ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో అంటే అధికారము ప్రతిపక్షాలలో ఉన్నప్పుడు ఇరు పార్టీల వారు సహకరించుకునే వాళ్ళు, ఏదైనా ఉంటే కూడా ప్రభుత్వానికి సంబంధించినట్టు ఏదైనా లోటుపాట్లు ఉంటే దాని గురించి విమర్శించుకునే వాళ్ళు, గతంలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు విమర్శలకు ప్రతి విమర్శలుగా కొనసాగుతూ ఉండేది. కానీ ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కొత్త ఒరవడి స్టార్ట్ అయింది. రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఒకటి స్టార్ట్ అయిపోయింది. అదేవిధంగా బ్లూ బుక్ రాజ్యాంగం కూడా రాబోతుందని, 2.0 రాజ్యాంగం కూడా రాబోతుందని. సో కాబట్టి నిజానికి ఈ మధ్యకాలంలో చూస్తుంటే కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పూర్తిగా కూడా ప్రజల శ్రేయస్సు కోసమన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తును నామరూపాలు లేకుండా చేయాలనే ఒక ప్రయత్నమే తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజలను పరిపాలించాలి, ఆంధ్రప్రదేశ్ను సస్యశాలంగా చూడాలి అనే ఆలోచన అయితే లేనట్టుగానే కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా అనేక కేసులు, అంటే జనరల్గా యాజ్ ఏ వీవర్గా మనం చూస్తున్నట్టయితే కూడా ఈ మధ్యకాలంలో చూస్తున్నాం అనేక మంది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటున్న నాయకుల మీద మాత్రమే కేసులు అవుతాయి. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటున్న కీలకంగా ఉంటున్న వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నారు. గతంలో దానికి ఏం చెప్తున్నారు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే చేశాడో అదే తిరగదిప్పి తనకు ఇదే అవుతుంది అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన తప్పు చేసింది వాస్తవం అయితే ఆ రోజు ఆయన చేసిన తప్పుకు ఈరోజు ఆయన ఈ శిక్ష అనుభవిస్తున్నాడు డెఫినెట్గా వచ్చేసి. అంటే ఈ శిక్ష మరోసారి మీరు అనుభవించాలనుకుంటున్నారా, గతంలో చేసిన తప్పులు మరోసారి చేయాలనుకుంటున్నారా అంటే అవునన్నట్టుగానే ఉంది. అంటే గతంలో కేవలం 11 సీట్లకు ఇచ్చి అన్న పక్కన కూర్చోబెట్టారు, ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. సో కాబట్టి ఈరోజు కుటుంబం అదే కోరుకుంటుందో ఏంటో అర్థం కావడం లేదు. అంటే అనేక కేసులు ఈరోజు మిథున్ రెడ్డి ఏదైతే లిక్కర్ స్కామ్కి సంబంధించింది కావచ్చు, అదేవిధంగా కోకాని గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా ఎవరైతే మాజీ ఎంపీ సురేష్ గారు కావచ్చు, చాలామంది ఇక్కడ వంశీ గారు కావచ్చు. వంశీ ఆయన తప్పుల గురించి దాని గురించి చెప్పారు. సో ఓకే, ఆయన చేసిన పర్సనల్గా ఆ కుటుంబాన్ని టార్గెట్ చేశాడు, పర్సనల్గా మాట్లాడాడు కనుక. సో కాబట్టి దాని గురించి నిజానిజాలు ఏంటి అనేది రాబోయే రోజు తెలుస్తాయి అందరికీ కూడా. కానీ ఈ మధ్యకాలంలో ఏదైతే ఉందో కక్షపూరితంగా అరెస్టులు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి చాలా కీలకంగా చూస్తున్నాం. అంటే కూడా కొంతమందిని ఇలాగ అరెస్ట్ చేస్తూ ఏదైనా నిజాలు ఉంటే ఒక కేసు ఏదైనా బలంగా చేకూర్చి దాంట్లో వాస్తవాలు బయటకు వచ్చాయంటే ఎక్కడ కూడా లేదు. కానీ రాజకీయ కక్షగానే కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. దీనివల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బయటకు వచ్చినా కూడా తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన గ్రాఫ్ అనేది పెరుగుతూ పోతుంది. ఈ మధ్యకాలంలో అనేక సర్వేలు కూడా చెప్తున్నాయి డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి మరోసారి తీరుగా బలంగా అధికారంలోకి రాబోతున్నాడు ఈ 4 సంవత్సరాలు పూర్తయిన తర్వాత అనేది బలంగా వినిపిస్తుంది.